సంఘటన నిజంగా ఈరోజు మనము మన అక్కడ కాశ్మీర్ లో ఏదైతే త్రీ సెవెంటీ ఆర్టికల్ వచ్చిన తర్వాత దేశ పౌరులందరూ కూడా ఆ సుందర నగరాన్ని వీక్షించేందుకు వెళ్తున్న సమయంలో ఈరోజు పాకిస్తాన్ తీవ్రవాదులు ఈరోజు ముప్పై మందిని పొట్టన పెట్టుకున్న సంఘటన టీవీలలో చూస్తుంటే ఈరోజు దుఃఖం ఆగలేదు. భారతదేశం మొత్తం కూడా ఈరోజు శోక సముద్రంలో మునిగింది. ఇలాంటి పరిస్థితుల్లోనే మనమందరం కూడా సంఘటిత సంఘటితమై ఈరోజు భారతదేశ సమగ్రతాన్ని మనం కాపాడాలని కూడా భారతీయులమైన మనమందరం కూడా రాబో కాలంలో ఇక బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ మనమందరము ఏకతాటిపై ఉన్నాము కాబట్టి మన దానిలో ఈ మత చిచ్చులను రేపి అక్కడ హిందువులనైతేనే చంపేశాము అని ఒక మెసేజ్ పోతట్టు ఈ రోజు మన భారతదేశం మొత్తం కూడా ఈ యొక్క సంఘటన అందరినీ కలిసివేసిన సంఘటన. దానికి మనం ఇప్పుడే మన సమయం ఆసన్నమైంది. మనం హిందూ ముస్లింలు, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ముస్లింలు అందరూ కూడా ఇక్కడ హిందువులే, మనం అందరం కూడా భారతీయులమే కాబట్టి మనము ఇలాంటి సంఘటనలు ప్రతి ఒక్కరం కూడా వ్యతిరేకించి రాబో కాలంలో మనం అందరం ఒక్కటై ఇలాంటి మన మూకలను, ఇలాంటి తీవ్రవాదులను ఎదుర్కొనే దిశగా మనం అందరం కూడా సంఘటితం కావాలి. ఎలాంటి దుశ్చర్యలకు కూడా మన గజ్వేల్లో మాత్రం తావివ్వకుండా మనం అన్న ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్నదమ్ముల వలె మనం అందరం ఉండి ఇలాంటి ముష్కర మూకలపై మనం అందరం కూడా సమగ్రంగా దాడి చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.